నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేటా టెఫ్త్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుక్కుని ఇస్తాను ప్రభుత్వం కదా స్వయంగా నేనే చెక్ ఇస్తాను వాళ్ళే తీసుకొచ్చారు స్వామి వాట్సాప్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోనే లేదు కదండి అని చెప్పాడు కదా ఇందే ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాడతాట్లా అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడని ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో టీవీ నైన్ ఉన్నాడు టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో ఫోన్ లేనోడు పాపం వాట్సాప్ గురించి ఏం తెలుస్తున్నావు వదిలేసేయండి సార్ ఎందుకు ఎవరండి ఫోన్ గురించి పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఇంక ఎక్కువ సమయం ఎందుకో బెంగళూరులో ఉంటున్నారు అక్కడ పెట్టుకో మేము సర్వీసెస్ అందజెల ఫోర్టీన్ టు నైన్టీన్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే డేటా టెఫ్ట్ జరిగింది హైదరాబాద్ కేంద్రంగా అనేక చేశారు అని చెప్పేసి వాళ్ళే ఆరోపించారు ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆరోపణలు అవునండి మళ్ళీ అధికారులు ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారంలో వాళ్ళు ఉండే పని హిమాల కేసులోనే పెట్టారు చంద్రబాబు నాయుడు గారు నేను మూడు రోజు జుడిషియల్ రిమాండ్కి దొంగ కేసుని పంపించారు మళ్ళీ ధేర్త టెఫ్ట్గా నా అన్నర్ నేను ఐటీ శాఖ మంత్రిగా చేస్తుంటే నిరూపించి ఉండాలి కదా ఊరుకునేరా తప్పు చేయని వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు పొరపాటునే నేను తప్పు చేసి ఉంటే ఎక్కడుండేవాడు నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఏముందండి నాకు ప్రజల డేటా నాకు ఎందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓటర్ ఈరోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకొని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్